Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ bendakaya fry అండి. బెండకాయ ఫ్రైని రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. అందులో ఇది ఒక వెరైటీ అండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా టేస్టీగా ఈ బెండకాయ ఫ్రైని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా bendakaya fry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. 500 గ్రామ్స్ ఉంటాయి. ఈ బెండకాయలని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా గట్టిగా తుడవాలి. ఇలా తుడుచుకున్న బెండకాయల్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని చూపించినట్లు ఈ విధంగా తరిగి పెట్టుకోండి. ఫస్ట్ దాన్ని హాఫ్ కట్ చేసుకొని ఒక్కొక్క దానిలో ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్క బెండకాయలో 4 ముక్కలు వస్తాయి. ఈ బెండకాయ ముక్కలన్నింటినీ పక్కన పెట్టేయండి. తీసుకున్న అన్ని బెండకాయలను కూడా ఇదే విధంగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఫ్రైలోకి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవడం ద్వారా ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారాలు అలాగే శనగపిండి అంతా కూడా ముక్కల పట్టేలాగా ఇలా బాగా కలుపుకోండి. గిన్నె అంచులు పట్టుకొని ఇలా కలిపినట్లయితే మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా బెండకాయ ముక్కలకి బాగా పడతాయి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఈ ఫ్రైలోకి వెల్లుల్లిని కొన్ని ఎక్కువగానే వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఫ్రైకి బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకొని పక్కన పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకొక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఇలా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకొని అందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టిన బెండకాయ ముక్కలు వేసుకోవాలి. గరిటెతో కాకుండా గిన్నె అంచుల్ని పట్టుకొని బాగా కలుపుకోండి. బెండకాయ జిగురుగా ఉంటుంది కాబట్టి జిగురు జిగురుగా అయిపోతుందండి. అలా కాకుండా బాండి అంచులు పట్టుకొని ఇలా కలుపుకున్నట్లయితే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మసాలాలన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి ఈ బెండకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం బెండకాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అనేది ముందే పట్టించాం కాబట్టి క్వాంటిటీ కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత గిన్నె అంచులు పట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఫ్రైనంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సైడ్ డిష్గా చాలా రుచిగా ఉండే ఉల్లిపాయ bendakaya Fry రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఈ బెండకాయ ఫ్రైని కొన్ని ఉల్లిపాయలు ఎక్కువగా వేసి ఇలా చేసుకోండి, రుచి మాత్రం అద్రిపోతుంది. చపాతీ అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి కానీ పప్పుతో కానీ సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.